ఇప్పుడు ప్రతి దానికి పరిమితి ఉంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ లేడీ, ఆమె గర్భవతికి ఆమె ప్రసవించడానికి ఎన్ని నెలలు? 9 నెలలు. అదొక పీరియడ్ అనమాట, అదొక పరిమితి. లేదా ఇక కాలాలే గమనించండి, సమ్మర్ సీజన్ కానివ్వండి, రైనీ సీజన్ కానివ్వండి, ఇవి దీనికి ఒక పరిమితి ఉంటుంది. ఒక 3 నెలల తర్వాత మళ్ళీ దానంతకు అవే చేంజ్ అవుతాయి, మారిపోతాయి. లేదా ఒక ఏదైనా ట్రైనింగ్కి వెళ్ళినాం అనుకోండి, టీచర్ ట్రైనింగ్ కానివ్వండి, డాక్టర్ ట్రైనింగ్ కానివ్వండి, దానికి కూడా ఒకటి పరిమితి ఉంటుంది. అంటే ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూడా ఏముందంటే ఒక పరిమితి ఉంది, ఒక టైం పీరియడ్ అని ఉంది. కానీ పాపానికి మట్టుకు అసలు పరిమితే లేదు ప్రియమైన దేవుని వాళ్ళ. ఈనాడు మనుషులు పరిమితి లేకోకుండా పాపాన్ని చేసేస్తున్నారు. అసలు పగలనక రాత్రి అనక ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు పాపం చేయాలనా అని ఆ విధంగా ఉన్నారు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. మనం పాపానికి ఒక ఎండ్ కార్డు వేయకపోతే, లేదా మనం పాపానికి ఒక ముగింపు ఇవ్వకపోతే, అది మనల్ని అస్సలు ముగింపు లేని నిత్య నరకాగ్నిలోనికి తీసుకెళ్తుంది. మన జీవితానికి ఆ పాపము, ఆ అపవాది వేస్తాడు ఎండ్ కార్డు. కాబట్టి అలా పాపం నిన్ను నాశనం చేయకముందే నువ్వే దాన్ని నాశనం చేయి.